పేదలను అన్ని విధాలా ఆదుకుని సంక్షేమ పథకాలు అందించిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అని కొవ్వూరు నియోజకవర్గ వైఎస్సార్సీపీ అభ్యర్థి తలారి వెంకట్రావు అన్నారు. ఆదివారం తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం నందమూరు గ్రామంలో నిర్వహించిన ప్రజా ఆశీర్వాద కార్యక్రమంలో వెంకట్రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెంకట్రావు ఇంటింటికి వెళ్లి రాబోయే ఎన్నికల్లో వైఎస్సార్సీపీకి 2 ఓట్లు వేసి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతిపక్షాలకు ఓటు అడిగే నైతిక హక్కు లేదన్నారు. ముందుగా మెయిన్ రోడ్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మారిన రామకృష్ణ, ఎండపల్లి రాంబాబు, సుంకర సత్యనారాయణ, ముళ్లపూడి కాశీ, కంటమణి రమేష్, చౌటపల్లి వీరన్న, అనపర్తి సాగర్, గోలి శ్రీనుతో పాటు పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొవ్వూరు నియోజకవర్గం నందమూరు గ్రామంలో గడప గడపకి వెళ్ళి రేపు మే 13 జరిగే ఎలక్షన్లో ప్రతి ఒక్కరు 2 ఓట్లు వేయాలి. ఆ ఓట్లు నాకు ఒకటి ఎంపీ గారు ఒకటి, రెండు ఫ్యాన్ గుర్తుకు వేయమని అడగడానికి ఇంటింటికి తిరగడం జరిగింది. నాకు ఇంటింటికి తిరుగుతుంటే అనూహ్యమైన స్పందన. ఎందుకంటే జగన్మోహన్ గారు చక్కని రీతిలో పరిపాలన 5 సంవత్సరాలు చేయడం, దాని తోడుకు మాట ఇచ్చిన ప్రతి సంక్షేమ పథకం నెరవేర్చడం, అంతేకాకుండా ఎవరికి సంబంధం లేకుండా వాలంటీర్ ద్వారా అన్ని సంక్షేమ పథకాలు ఇంటికి అందించే ముఖ్యమంత్రిగా చక్కని రీతిని చేయడం వల్ల చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇంటింటికి వెళ్తుంటే ఎదురుగా వచ్చి మాకు అన్ని సంక్షేమ పథకాలు వస్తున్నాయి, జగన్ గారికి ఓటేస్తున్నాం, జగన్ గారికి అన్ని చెప్తుంటే నేను కొత్తగా వచ్చాను కాబట్టి ఇంకా ఆనందం ఎక్కువ అవుతుంది. అందువల్ల ప్రతి గడపకి వెళ్ళి జగన్మోహన్ గారికి 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయమని అడుగుతుంది జరుగుతుంది. ఎందుకు చెప్తున్నాం అంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు మాట ఇచ్చిన ప్రకారం ప్రతి సంక్షేమం చేసి చూపించాడు చాలా వరకు. ఎందుకంటే మాట ఇవ్వడం వేరు, నెరవేర్చడం వేరు. ఏ నాయకుడైనా ఏ రాజకీయ నాయకుడైనా మాట ఇచ్చి నెరవేర్చే పరిస్థితి ఉండదు. దానివల్లనే ప్రజల మధ్యకి వెళ్ళి ఓటు అడిగే హక్కు, ధైర్యం ఉన్న పార్టీ జగన్మోహన్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎందుకు చెప్తున్నామంటే ఇవాళ దేశం అవచ్చు, రాష్ట్రం అవచ్చు, ఎలక్షన్ జరిగే ప్రతి ఏరియాలో కూడా ఓటు అడగాలంటే అధికార పార్టీకి చాలా భయం వేసే పరిస్థితి. ప్రజల మధ్యకి వెళ్ళి ఇంకేం చెయ్యాలని వేలు పెట్టి ఇలా పిలిచి మేము అడుగుతున్నాం. దానికి మా నమ్మకం ఏంటంటే మా వెనకున్న జగన్మోహన్ రెడ్డి. అందుకే ప్రతి ఒక్కరూ రేపు జరిగే మే 13 జరిగే ఎలక్షన్కి ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జగన్.